ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ వస్తేనే నారా చంద్రబాబు నాయుడు గారుతో చాలా మంది లోకేష్ బాబు గారికి ఏ మంత్రి శాఖ వస్తుంది అని చాలా మంది అధికారులు కానీ అందరూ ఎదురు చూశారు. విద్యార్థులకు మంచి అవకాశము, ఏ మంచి భవిష్యత్తు వచ్చిందంటే మన నారా లోకేష్ బాబు గారు మీకు మంత్రివర్గంలో రావడము, విద్యాశాఖ మంత్రి కావడము చాలా సంతోషకరం. అలాగే గతంలో కూడా మన లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్ఆర్జీఎస్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క పల్లెలకి, విలేజ్లకి సిమెంట్ రోడ్లు అయితేనే, సీసీ రోడ్లు అయితేనే గతంలో వేయడం జరిగింది. అలాగే ఈరోజు మన రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, కూటమి సభ్యంలో ఈ రోజు కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు కూడా చూస్తున్నారు. అభివృద్ధి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పథకాన్ని ఈ పథకాన్ని తొలగించేవారు.
నమస్తేనా?